Hi viewers, welcome to Market Maddy. మనకు 3-4 డేస్ నుంచి వార్ న్యూస్ చాలా ఎక్కువ ఉన్నింది. నిన్న వార్ సీజ్ ఫైర్ న్యూస్ వచ్చింది. మీరు 8వ తారీఖు మా వీడియో కానీ చూస్తుంటే ఆ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను మార్కెట్ లెవెల్స్ ఎలా ఉంటాయని చెప్పాను. 24,070 వరకు మ్యాక్సిమం పడే అవకాశం ఉంటుంది. అది కూడా బ్రేక్ అయితే 23,913 is the level to watch అని చెప్పి చెప్పాను. మీరు 23,935 ఓపెన్ అయింది మనకు ఫ్రైడే రోజు. ఓపెన్ అయిన తర్వాత చాలా ఫాస్ట్గా 24,164 వరకు బౌన్స్ అయ్యి అక్కడి నుంచి మళ్ళీ క్లోజ్ అయింది. మీకు 24,008 దగ్గర ఓపెన్ అయింది, క్లోజ్ అయింది. సో మీరు వాచ్ చేస్తే యాక్చువల్లీ మన వీడియోలో కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. నార్మల్లీ ఇటువంటి వార్ న్యూస్ వచ్చినప్పుడు మార్కెట్ 1-2 రోజులు బాగా రియాక్ట్ అయ్యింది, తర్వాత అది చాలా లైట్గా తీసుకుంటాయి. ఎందుకంటే కొన్ని లక్షల మంది, కోట్ల మంది దీంట్లో కోట్ల రూపాయల వరకు పెట్టుబడి పెట్టుంటారు. అందుకని జస్ట్ ఒక వార్ న్యూస్ ఒక్కటే దీన్ని కొలాప్స్ చేసే అవకాశం చాలా తక్కువ ఉంటుందని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. సో మనకు ఆల్రెడీ మన లక్ బాగుండి సీజ్ ఫైర్ అంటూ ఇది జరిగింది కాబట్టి నార్మల్లీ ఇప్పుడు లెవెల్స్ని కానీ కరెక్ట్గా చూసుకుంటే మన market is already in up ట్రెండ్లో ఉంది. NIFTY, BANKNIFTY, సెన్సెక్స్ ఇవన్నీ అప్ ట్రెండ్లో ఉన్నాయి. సో చాలా బాగా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. సో రేపు మార్నింగ్ ఎక్కడ ఓపెన్ అవుతుంది అన్నది మనకి మెయిన్ క్వశ్చన్ వస్తుంది. ఓపెన్ అయ్యేదానికి పాసిబిలిటీ అప్ ఓపెన్ అయ్యేదానికి చాలా ఎక్కువ ఉంటుంది. Because sentimentally ceasefire is a good indication కాబట్టి 23,337 is one level to watch. అది కూడా కానీ క్రాస్ అయితే మీకు 23,605 is the level to watch. అది కూడా కానీ క్రాస్ అయితే 25,000 is the level to watch. ఈ టైప్ ఆఫ్ 3 లెవెల్స్ అయితే పైన సైడ్ ఉన్నాయి. డౌన్ సైడ్ కానీ మీరు కానీ వాచ్ చేసుకుంటే 23,915 is the only level. మొన్న అంత వరస్ట్ వార్ అట్మాస్ఫియర్లోనే అది 23,915 బ్రేక్ అవ్వలేదు మనకి. కానీ ఇప్పుడు ఉన్న వాతావరణంలో మళ్ళీ కిందకి వెళ్ళే అవకాశం ఉంటుందా లేదా అన్నది మనం ఆలోచించుకుంటే మోస్ట్లీ వెళ్ళే అవకాశం చాలా తక్కువ ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఆల్రెడీ యూఎస్ మార్కెట్స్ని మనం వాచ్ చేస్తే యూఎస్ మార్కెట్స్ కంటిన్యూస్గా అప్ ట్రెండ్లో ఉన్నాయి. మోస్ట్ ప్రాబ్లీ ఇప్పుడు ఇంకా అప్ ట్రెండ్ కంటిన్యూ అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది 42,872 వరకు వెళ్ళాలి. అది నెక్స్ట్ వీక్ వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. దాని మీద నేను ఒక సెపరేట్ మీకు యూఎస్ మార్కెట్స్ వీడియో పెట్టాను ఈరోజు మార్నింగ్, దాన్ని వాచ్ చేయండి మీరు, మీకు అర్థమవుతుంటుంది. అందుకని రేపు మార్నింగ్ మీరు ఎవరైనా సరే వాచ్ చేయాలనుకుంటే ముందు మన మార్కెట్స్ NIFTY ఎక్కడ ఓపెన్ అవుతుంది అనేది వాచ్ చేసుకోండి. ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ పైన కానీ ఉంటే మాత్రం పొరపాటున కూడా మీరు వెంటనే దాన్ని సెల్ చేయకండి, వెయిట్ చేయండి కొంచెంసేపు. తర్వాత ఒకవేళ గ్యాప్ అప్ కానీ ఓపెన్ అయితే మీకు ఎక్కడ ఓపెన్ అవుతుందో చూసుకోండి. దాన్ని బేస్ చేసుకొని ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ క్రాస్ are break అనేది చూసుకునే డెసిషన్స్ దాని తర్వాత తీసుకోండి. తర్వాత మనకి రేపు చెప్పాను కదా supporting levels of Nifty, bank Nifty already ఇక్కడ ఇచ్చున్నాను, మీరు చూసుకోవచ్చు. ఇది మన నిన్న ఎక్కడ క్లోజ్ అయినాయని, నిన్న సెన్సెక్స్ మనకు ఆల్మోస్ట్ -880 పాయింట్ డౌన్లో క్లోజ్ అయింది. మీకు NIFTY మీకు ఆల్మోస్ట్ మీకు 265 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. BANKNIFTY మీకు 770 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది మొన్న ఫ్రైడే రోజు మనకి. సో ఇప్పుడు రేపు మార్కెట్ ఎక్కడ ఓపెన్ అవుతుంది అనేది మాత్రమే మీరు చెక్ చేసుకోవాలి. ఎందుకన్నా ఇది రేపు ఓపెనింగ్ గురించి, రేపు మార్కెట్ గురించి చెప్పేందుకు ఏం ఉండదు. ఇక్కడ మీరు చూస్తున్నది మన రెండు చార్ట్స్ చూస్తున్నారు, NIFTY and BANKNIFTY charts. ఈ చార్ట్స్ యొక్క బ్లెస్సింగ్ ఏంటంటే మీకు ఎక్కడ ఓపెన్ అవుతుందో చూసుకోవాల్సిన అవసరం లేదు. ఎలా ఉన్నా సరే ఈ చార్ట్స్లో ఏం చెప్తే మీరు అది ఫాలో అయితే చాలు, 99% మీకు గైడెన్స్ దొరుకుతుంది. ఎందుకంటే దీంట్లో ఓపెన్ అయిన తర్వాత మీకు లెవెల్స్ ఫామ్ అవుతాయి, లెవెల్స్ ఫామ్ అయిన తర్వాత మీకు డైరెక్ట్గా లైవ్లో మీకు చార్ట్ కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇది మిస్ఫైర్ అయ్యే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. It will be good guidance ఉంటుంది. కాబట్టి మీరు చాలా హ్యాపీగా దీన్ని చూసి ట్రేడ్ డెసిషన్స్ అంటూ తీసుకుంటుండొచ్చు. తర్వాత ఇంకా మీకు USA markets గురించి ఆల్రెడీ నేను చెప్పాను కదా, resistance levels 41,491 is one level to watch అని చెప్పని, 18,107, 57,054 అని. USA markets almost అక్కడికి వెళ్తున్నాయి ఆల్రెడీ. నిన్నైతే డౌ ఆల్రెడీ టచ్ అయిపోయింది, నాస్డాక్ కూడా ఆల్రెడీ ఈ లెవెల్ టచ్ అయిపోయింది. రేపు కానీ ఇవన్నీ క్రాస్ అయ్యాయంటే నెక్స్ట్ వీక్ అంతా USA markets అప్ ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని ఒకసారి దాన్ని వాచ్ చేసుకోండి. తర్వాత మన టెలిగ్రామ్ ఛానల్లో మీరు ఏ స్టాక్స్ అడిగినా సరే మేము మీకు ఇచ్చేదాన్ని ట్రై చేస్తుంటాం. మీరు దాన్ని ఏ స్టాక్ అయినా సరే మీకు అడగండి. స్టాక్ ట్రెండ్స్ అయితే మేము ఈజీగా చెప్పేదానికి చాలా ఈజీగా ట్రై చేస్తాం మీకు. తర్వాత లాస్ట్ ఎఫ్ఐఐ డేటా చెక్ చేసుకుందాం. ఎఫ్ఐఎస్ మీకు ఈరోజు ఫ్రైడే రోజు సెల్లర్స్ ఉన్నారు. తర్వాత డిఐఎస్ మీకు ఫ్రైడే రోజు బయర్స్ ఉన్నారు. 7,177 crores net buying జరిగింది ఎక్స్చేంజ్లో. 3382 crores buying జరిగింది. రిగార్డింగ్ F&O డేటాకి సంబంధించింది కానీ చూసుకుంటే ఎఫ్ఐఎస్ డిఐఎస్ ఇద్దరు ఆల్మోస్ట్ బై సైడ్ ఈక్వల్గా ఉన్నారు. నిన్న డేటా తోటి ఆల్మోస్ట్ they are ఈక్వల్గా ఉన్నారు. ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ పోర్షన్స్లో కూడా బై సైడే ఉన్నారు. ఎఫ్ఐఎస్ డిఐఎస్ ప్రో సైడ్ అంటే ప్రో అంటే బ్రోకర్స్ వాళ్ళు అందరూ బైలో ఉన్నారు. కానీ ఓన్లీ రీటైలర్స్ మాత్రం సెల్లింగ్లో ఉన్నారు. కాబట్టి రేపు సీజ్ ఫైర్ ఉంది కాబట్టి మోస్ట్ ప్రాబ్లీ అప్ ఓపెన్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందేమో ఒకసారి చెక్ చేసుకోండి. మెయిన్ ఓపెన్ చూసుకోండి, ఓపెన్ అయినా క్రాస్ అవుతుందా బ్రేక్ అవుతుందా చూసుకోండి. ఈ రోజు నైట్ మళ్ళీ ఇంకేమైనా అబ్నార్మల్ ఇన్సిడెంట్ జరిగి మళ్ళీ రేపు మార్నింగ్ షెల్లింగ్ జరిగి లేదా బాంబింగ్ జరిగితే ఎవరేం చెప్పలేరు. కానీ యాజ్ ఆఫ్ now జనరల్గా కూడా మార్కెట్ మనది అప్ ట్రెండ్లోనే ఉంది. 24,700 మినిమం టచ్ అవ్వాలి. అది టచ్ అయిన తర్వాత అది కానీ క్రాస్ అయిందంటే అనదర్ మనకు ఒక 700-800 పాయింట్ RALLY ఉంటుంది మనకి. అంటే 25,500 వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అసలు అక్కడి వరకు వెళ్తుందా లేదా అనేది మనకు రేపు మార్నింగ్ పొజిషన్ బట్టి తెలిసిపోతుంటుంది. అందుకని దీన్ని చూసి మీరు ట్రేడ్ డెసిషన్స్ జాగ్రత్తగా తీసుకోండి. సో నెక్స్ట్ వారం 10 రోజుల వరకు ఈ క్యారీ ఫార్వర్డ్ ఆస్పెక్ట్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఎంతైనా రిస్క్ అవసరం లేదు కాబట్టి కొంచెం చూసుకోండి. So subscribe to us if are happy with us. మీరు మా లైవ్ బైసర్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అండి రెన్యూగా చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. ఎస్పెషల్లీ ఈ చార్ట్స్ పెట్టుకోండి మీరు, మీకు ఎంత హెల్ప్ఫుల్గా ఉంటాయి అనేది మీకు ఆ లైవ్లో తెలుస్తూ ఉంటుంది. మీకు దాని మూమెంట్ని బట్టి, ఆ లెవెల్స్ బ్రేక్ అవడం, క్రాస్ అవ్వడాన్ని బట్టి తెలుస్తూ ఉంటుంది. మీకు మార్కెట్ ట్రెండ్ ఎలా ఉంటుంది అనేది ఈజీగా తెలిసిపోతుంది. తర్వాత ఇంకొకటి మెయిన్ మీకు చెప్పాల్సింది ఏంటంటే, మీరు మా సబ్స్క్రైబర్స్ కాకపోయినా సరే, ఇప్పటివరకు కొత్తగా ఎవరైనా సరే మీరు ఛానల్ సబ్స్క్రైబర్స్ అండి, మా చార్ట్స్ కానీ మీరు కానీ చూడకుండా ఉంటే మీరు తప్పకుండా చార్ట్స్ చూసుకోండి, మీకు దానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. It will be very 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 helpful to you. So subscribe to us if you are happy with us. Thank you.